హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ 25 శుక్రవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి ఉదయం 8:21 వరకు, వారం శుక్రవారం, భృగువాసరే, నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున 4:19 వరకు, యోగం ఐంద్రం ఉదయం 9:51 వరకు, కరణం తైతుల ఉదయం 8:21 వరకు, తదుపరి గరజి రాత్రి 7:16 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 2:44 నుండి 4:15 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:12 నుండి 9:02 వరకు, మరలా మధ్యాహ్నం 12:22 నుండి 1:12 వరకు, అమృతకాలం రాత్రి 11:48 నుండి 1:18 వరకు, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, సూర్యరాశి మేషం, చంద్రరాశి మీనం, సూర్యోదయం 5:42, సూర్యాస్తమయం 6:13. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.